బాలయోగి గారు అబ్బాయిని. రైట్, రెండు. అదే సుభాష్ కూడా వచ్చారు. రెండు ఓట్లు సైకిల్ చేసి మమ్మల్ని గెలిపించారు. ఓకే, నాది బార్డర్స్ కూడా అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. అమ్మ వద్దులేండి. నమస్తే, బాలయోగి గారు అబ్బాయిని. నమస్తే అమ్మా. రేపు అన్నాడు రెండు ఓట్లు సైకిల్కి అయింది. అది
ఇప్పుడు ఎలా వచ్చాను, ఎలా వచ్చాను?
Thank you అమ్మా, thank you. అరే అది అది తీసుకో అమ్మ. నమస్తే, బాలయోగి గారు అబ్బాయిని. రెండు ఓట్లు సైకిల్కి అవుతారు. ఆస్వాదించు, సరిపోతుంది. ఓకేనా? రేపు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే. ఓకేనా?
సుభాష్ గారు వస్తున్నారు, సుభాష్ గారు.
నీకు చెప్తా, రేపు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే. అధికారం వచ్చిందా నీకు బకాయిలు పెన్షన్ ఎంత ఉందో పహా రెండు బకాయిలు పెన్షన్ అంతా కూడా కలిపి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. బాలయోగి గారు అబ్బాయిని మరి ఓకేనా? అమ్మ నమస్తే, బాలయోగి గారు అబ్బాయిని. రేపన్నాడు మేము, నేను వాసంశెట్టి సుభాష్ ఇద్దరు ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం. మా ఇద్దరు గుర్తు సైకిల్. రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఆస్వాదించాలి. Thank you.
నాలుగు వేలు.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారం. అలాగే ఆనాడు కూడా ఎప్పుడైనా సరే సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి రావాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ అయినా సరే ఇవన్నీ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో సాధించుకోగలం. అలాగే ఇప్పుడు మీరు ఆనాడు చూసారు ఎల్లులంక యానం బ్రిడ్జ్ అయినా సరే, లేకపోతే ఇప్పుడు దాకా జరిగిన కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ అయినా సరే, ఇవన్నిటినీ కూడా ఎప్పుడైనా సరే దీన్ని ప్రారంభించినా సరే ప్రారంభించడం అయితే మాత్రం పూర్తిగా ఎన్డీఏ ప్రభుత్వంలోనే జరిగింది. రేపు.